దేశ చరిత్రలో ప్రజలకు నూటికి నూరు శాతం అన్ని రకాల సంక్షేమ పథకాలు అందిస్తున్న ఏకైక ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం అని ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు అన్నారు. ఎస్కోటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు మంగళవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో కొంతమంది నాయకులు అనేక అపోహలతో పార్టీని వీడారన్నారు. ఈ పార్టీ ఎప్పుడూ వ్యక్తులతో రాజకీయం చేయలేదని, కేవలం అర్హులకు సమన్యాయ విధానంతోనే పార్టీ ముందుకు నడుస్తుందని తెలిపారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక రోజు న్యాయం జరుగుతుందని, కార్యకర్తలు ఎటువంటి అధైర్యపడవద్దని హితవు పలికారు. కొప్పుల వెలమ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ నెక్కల నాయుడు బాబు మాట్లాడుతూ వస్తున్న సాధారణ ఎన్నికల్లో నియోజకవర్గ ఎమ్మెల్యేగా కడుబండితో పాటు రాష్ట్రంలో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాల్లో విజయం సాధించి జెండా ఎగరవేయడం ఖాయమని, ఇందులో ఎటువంటి అనుమానం లేదని స్పష్టం చేశారు. ఈ సోమవారం కొంతమంది పార్టీని వీడటం దురదృష్టకరమని, వారికి చెప్పేది ఒక్కటేనని, మీరంతా తిరిగి ఈ పార్టీకి వచ్చినా మీ స్థానం మీకు ఉంటుందని ప్రకటించారు.
ఏ రకంగా సంక్షేమ ఫలాలు అందించాలనేటువంటి సదుద్దేశంతో ఈరోజు రెండు పార్టీలు ఏకమై జగన్మోహన్ రెడ్డి గారి మీద అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉంటే పట్టించుకోకుండా పేదవాడికి మనం ఏ మేరకు మనం సంక్షేమ ఫలాలు అందించగలం, దా ఆ దిశగా మనం పనిచేయాలని చెప్పి చెప్తూ ఈరోజేమో ఆంధ్రప్రదేశ్ అనేటువంటి మన చిత్రపటాన్ని భారతదేశంలోనే గుర్తించే విధంగా పరిపాలన సాగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు వ్యక్తులు వ్యక్తుల మధ్య ఏవో పొరపచ్చులు ఉండొచ్చు, కానీ వ్యవస్థల మధ్య పొరప పొరపచ్చులు ఉండకూడదు. ఎందుకంటే ఈ పార్టీ అనేది జగన్మోహన్ రెడ్డి గారు మనందరం కూడా ఒక కుటుంబంలా ఉంటా ఉన్నాం. అటువంటి పరిస్థితిలో మనలో ఏమైనా పొరపచ్చులు ఉన్నా అవి చిన్న చిన్నటువంటి సమస్యలు మనం పరిష్కారం చేసుకోవాలి తప్పితే ఈరోజు పార్టీని వీడి బయటకు పోవాల్సినటువంటి పరిస్థితి అయితే అనిపించట్లేదు. అందుకోసం ఈరోజు జరిగినట్టు నిన్న జరిగినటువంటి పరిణామాలపైన మళ్ళా వెనక్కి వెళ్ళిన వారు కానీ వారు కానీ పునరా పునరాలోచన చేయాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఇచ్చినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఈ జిల్లాలోనే ఇద్దరికి ఇచ్చి ఇద్దరు కూడా ఓసీ నాయకులకి ఇచ్చినటువంటి ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి. ఏ ఒక్కరూ కూడా ఈ ఇటువంటి సాహసం చేసేటువంటి పరిస్థితి గతంలో ఏ ప్రభుత్వాలు చేయలేదు. ఈరోజు ప్రత్యక్షంగా పరోక్షంగా ఇద్దరికి ఇచ్చి ఇద్దరిని గౌరవించి ఈ బీసీ జిల్లా నాయకత్వాన్ని పక్కన పెట్టి వారికి మంత్రి పదవులు ఉన్నప్పటికీ కూడా మరో కులానికి కానీ మరో మతానికి కానీ మనం ఈ పదవులు ఇచ్చేటువంటి పరిస్థితి ఇవ్వచ్చు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం మరలా నీకు అధికారం వచ్చిన వెంటనే నీకు ఆ ప్రాధాన్యత ఇస్తానని చెప్పి ఇచ్చారు. వారికి మనం రుణం తీర్చుకోవాల్సిన పరిస్థితి పో కాకుండా ఈరోజు పార్టీకి నష్టం చేసే పరిస్థితి, వ్యక్తుల మధ్య ఉన్నటువంటి సమస్యలు ఏవైనా ఉంటే అది మనం పరిష్కారం దిశగా మనం పోవచ్చు ఎవరైనా సరే. ఆ సమస్యలు మనకి వ్యక్తిపరంగా మనం చూడాలి తప్పితే ఇవాళ పార్టీకి నష్టం చేసే పరిస్థితి, అటువంటి పరిస్థితి రావడం అనేది శుభపరిణామం కాదు. భవిష్యత్తులో మళ్ళీ మరొక పార్టీలు కూడా మనల్ని నమ్మే పరిస్థితి ఉండదు. అందుకోసం కష్టపడే మనిషి, కష్టపడే కార్యకర్త ప్రతి ఒక్కరికి కూడా ఏదో రోజు మనకి మంచి రోజులు వస్తాయి, తప్పకుండా వస్తాయి. అందుకోసం ఆ వెనుకున్నటువంటి వాళ్ళు ఏదైనా వేరే ఆలోచనలో ఉంటే మీ అందరినీ ఆదుకొనడానికి మనకు జిల్లాలో మనకు పెద్దలందరూ చెప్పారు, బొత్స సత్యనారాయణ గారు కానీ లేదా చిన్నశ్రీని గారు కానీ, అలాగే ఈరోజు మళ్ళీ మనకి ఇక్కడ పార్లమెంటేరియన్గా పోటీకి సిద్ధంగా ఉన్నటువంటి ఝాన్సీ లక్ష్మీబాయి గారు కానీ వీళ్ళందరూ కూడా కార్యకర్తల్ని డైరెక్ట్గా పేరుతో పిలిచి వారి సమస్యలను పరిష్కరించేటువంటి నాయకత్వం మనకి ఇక్కడ ఉంది. అందుకోసం తప్పకుండా ప్రతి కార్యకర్త ఏ ఒక్కరికి భయపడకుండా పార్టీ కష్టపడి పనిచేస్తే తప్పకుండా మళ్ళీ మనం ఏదో రోజు మనకు కూడా అన్ని రకాల మనకు కూడా పదవులు వస్తాయి. అందుకోసం ఏ సమస్య ఉన్నా ఈ రోజు ఉన్నటువంటి మనకి నియోజకవర్గంలో కానీ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ మనం ఏ రకంగా ప్రజల్లోకి మరలా తీసుకుపోయేటువంటి పరిస్థితి ఎలా చేయాలి, ఎమ్మెల్యే గారు కానీ ఎమ్మెల్యే గారి తాలూకా అండదండతో ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామాల్లో ప్రతి ఇంటిని కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సంక్షేమ ఫలాలు కానివ్వండి లేదా అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, మరలా మనం ప్రతి ఇంటి తలుపు తట్టి చెప్పాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్త మీద ఉందని చెప్పి సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్రంలోని సుపరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తూ ఉన్నారు. అట్టడుగు వర్గాలకి అన్ని పథకాలు కూడా ఎక్కడా కూడా అవినీతికి ఆస్కారం లేకుండా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి ఏ నాయకుల చుట్టూ తిరగకుండా, ఏ అధికారుల చుట్టూ తిరగకుండా ప్రజలకు పరిపాలన చేరువయ్యే విధంగా చేస్తూ ఉన్నారు. ప్రజలంతా కూడా వైఎస్ఆర్ పార్టీని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఆదరిస్తూ ఉన్నారు. ప్రజలంతా కూడా ప్రభుత్వం పక్షాన ఉన్నారు, వైఎస్ఆర్ పార్టీ పక్షాన ఉన్నారు. మరి ఇటువంటి తరుణంలోని మరి ఇక్కడ ఉద్దేశపూర్వకంగా కొన్ని నియోజకవర్గంలో డిస్టర్బెన్స్ చేయాలి, లేదంటే వ్యక్తిగతమైనటువంటి కారణాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, చేయడానికి కొన్ని పరిణామాలు జరిగాయి. అవన్నీ కూడా మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ఏదైతే స్వార్థ ప్రయోజనాల కోసమో లేదంటే వేరే ఆలోచనలతోటో ఇక్కడ డిస్టర్బ్ చేయాలని చెప్పేసి కేవలం డిస్టర్బ్ చేయాలనేది తప్పితే ఇంకోటి కాదు. అటువంటి తరుణంలోని ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలోని కడుబండి శ్రీనివాసరావు గారు చాలా చక్కగా పరిపాలన అందించ.
నిన్న రోజున శృంగవరపుకోట నియోజకవర్గంలో జరిగిన కొన్ని పరిణామాల మీద ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమం పెట్టడం జరిగింది. రాష్ట్రం అంతా కూడా మరి శృంగవరపుకోట నియోజకవర్గంలో ఏదో జరుగుతుంది అని నిన్నంతా కూడా డిస్కషన్ చేయడం జరిగింది. మొట్టమొదట కొన్ని క్లారిఫికేషన్స్ ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను ఇవ్వదలుచుకున్నాను. ప్రతి ఒక్క న్యూస్లోని పేపర్లోని కూడా వాస్తవాలకు విరుద్ధంగా పదిహేను.
నిన్న జరిగిన పరిణామాలు, కొంతమంది వ్యక్తులు టీడీపీలో జాయిన్ అవ్వటం చాలా దురదృష్టకరం. అయితే పార్టీ పెద్దలు గౌరవనీయులు బొత్స సత్యనారాయణ గారు, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు సత్య మజ్జి శ్రీనివాసరావు గారు, మన ఎమ్మెల్యే గౌరవనీయులు కడుబండి శ్రీనివాసరావు గారు, వారు మంచి ఆలోచనతో మళ్ళీ వెళ్ళిన వాళ్ళని మళ్ళీ పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఏదైనా భేదాభిప్రాయాలు ఉంటే సర్దుకుపోదాం, ఇంతకు ముందు కంటే ఇంకా ఎక్కువగా గౌరవిద్దామనే ఆలోచనతో మళ్ళీ పార్టీలోకి ఆహ్వానించాలన్న ఆలోచన చేయడం చాలా శుభ.
ఇందాక రవి గారు చెప్పారు, ఫ్యాన్ గుర్తు మీద గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు కొంతమంది తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అది వాళ్ళ వ్యక్తిగత విషయం, వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళ రాజకీయ నిర్ణయాలు తీసుకోవచ్చు. వెళ్ళే ప్రక్రియలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎస్కోట్ నియోజకవర్గ ఏర్పడిన తర్వాత ఈ నియోజకవర్గ శాసనసభ్యురాలుగా చేసిన వ్యక్తులు పక్కన పెట్టి కడుబండే కబ్జా కోరు అని మరి ఎస్కోట వైస్ ఎంపీపీ గారు మాట్లాడడం చాలా బాధ. ఈ భూ కబ్జాకి బ్రాండ్ ఎంబసీగా ఎవరైతే అనుకున్నారో గతంలో ఎమ్మెల్యేగా చేసిన పెద్దలు వాళ్ళు పక్కన నిలబెట్టుకొని ఈవిడ మాట్లాడడం చాలా ఇబ్బందికర పరిస్థితి.
అందరికీ నమస్కారం. ఈరోజు మా శృంగవరపుకోట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఈ నియోజకవర్గంలో ఉన్న అందరూ సీనియర్ నాయకుల తరపున మా గౌరవ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మా పెద్దలు విద్యాశాఖ మంత్రి శ్రీ బొత్స సత్యనారాయణ గారు, అదేవిధంగా మా జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ మజ్జి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే ఈ ప్రెస్ మీట్కి ఇవ్వడానికి కారణం, నిన్ననే కొంతమంది తెలుగుదేశం పార్టీలో చేరటం, ఆ చేరిన సందర్భంగా మా పెద్దలు ఈ నియోజకవర్గ పరిధిలో ఉన్న ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి, నాయకులకి ఒక సందేశం అని చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పుట్టిందో మీకు అందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క కుటుంబానికి ప్రభుత్వం పెద్ద దిక్కుగా ఉండాలని ఆ రోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే పరిపాలన అందించారో ఆ పరిపాలన రాజశేఖర రెడ్డి గారి తదనంతరం ఆ ఆలోచనలు అవన్నీ కూడా నేలమట్టం అయిపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టి తండ్రి గారి ఆశయాలన్నీ నూటికి నూరు శాతం నెరవేర్చడం కోసం ఒక ప్రజా సంకల్ప యాత్ర, ఓదార్పు యాత్ర చేసి రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ దేశ చరిత్రలో ఏ ప్రధానమంత్రి కానీ ఏ ముఖ్యమంత్రి కానీ నూటికి నూరు శాతం ప్రజల కోసమే ప్రభుత్వం అని పరిపాలన అందించి చూపించిన నేత ఎవరు జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరలో ఎవరు లేరు. ఈరోజు భారతదేశంలో ఇరవై మూడు రాష్ట్రాలు ఉంటే ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే ప్రతి ఒక్క కుటుంబానికి ఉన్న అవసరాలు, ఆ కుటుంబం తాలూకా జీవన ప్రమాణాలు పెరగాలంటే మనకున్న కోటి అరవై ఐదు లక్షల కుటుంబాల్లో ప్రతి ఒక్క కుటుంబానికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అందరి జీవన ప్రమాణాలు పెరిగాయి. పార్టీలో కొన్ని కొన్ని ఆలోచనల వలన కొంతమంది పొరపాటు పడి ఆ పొరపాట్ల వలన తెలుగుదేశం పార్టీకి వెళ్ళిన వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం, ఈ పార్టీలో పార్టీ కష్టపడే వాళ్ళందరికీ కూడా ఏదో ఒక టైంలో సముచిత స్థానం ఇవ్వటం అనేది జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో ఎక్కడ లేనంత గొప్ప విధంగా వెళ్తే ఖచ్చితంగా మళ్ళీ ఈ పార్టీలోకి వస్తే ఖచ్చితంగా ఆహ్వానం పలుకుతున్నాం అనేది ఒకటి. అంతేకాకుండా ఇప్పుడు పార్టీని నమ్ముకుని ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకుడికి మా పెద్దలు శ్రీ బొత్స సత్యనారాయణ గారు, మా జిల్లా పార్టీ అధ్యక్షులు ఒకే ఒక సందేశం ఇవ్వమన్నారు. పార్టీకి అండగా నిలిచే ప్రతి ఒక్క కార్యకర్తకి తప్పనిసరిగా పార్టీ అండగా ఉంటుందని ఈ ప్రెస్ మీట్ ద్వారా ఈ నియోజకవర్గంలో ప్రతి అందరికీ కూడా ఒక హామీ ఇస్తున్నాం. అయితే పదవులు అందేటప్పుడు పదవులు అనేవి ముందు వెనక అవుతాయి, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్కరి కాంట్రిబ్యూషన్ మర్చిపోరు. రెండు వేల పదిలో ఓదార్పు ఓదార్పు యాత్ర చేసి ఇప్పుడు ఈరోజు ఇరవై నాలుగు, సుమారుగా ఒక పదనా పద్నాలుగు సంవత్సరాలు అయిపోయింది. ఆ రోజు ఎవరైతే ఆయన ఓదార్పు యాత్రలో ఆయన కోసం కష్టపడ్డారో, వాళ్ళు తెర మీద లేకపోవచ్చు, కొన్ని కొన్ని సందర్భాల వలన కొత్త నాయకత్వం రావచ్చు, కానీ వాళ్ళని గుర్తు పెట్టుకుని మరీ వాళ్ళని మళ్ళీ పిలిచి.